విద్వేష విభజన రాజకీయాలు చేస్తున్న భాజపాను ప్రజలంతా ఓడించాలని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి పిలుపునిచ్చారు. karimnagar లో పర్యటించిన ఆయన తొలుత ఉదయం ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాల మైదానంలో వాకర్సును కలిసి మాట్లాడారు. ఆ తర్వాత రైతు మార్కెట్లో కరపత్రాలు పంచి ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి యువతను మోసం చేసిన ఘనత కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. 75 కోట్ల మంది బీసీలకు మేలు జరిగే కుల గణన జరగకుండా బీజేపీ అడ్డుపడుతుందని ఆరోపించారు. మరోవైపు 2% పేదలున్న ఆధిపత్య కులాలకు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చి 50% పేదలున్న బీసీలకు రిజర్వేషన్లను 27%కి పరిమితం చేసిందని దుయ్యబట్టారు. అదేవిధంగా దేశ రైతాంగానికి పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడంలో తీవ్రంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, ఆదానీ, అంబానీ మొదలైన బడా కార్పొరేటర్లకు ఇచ్చిన 16 లక్షల కోట్ల బ్యాంకు రుణాలను మాఫీ చేసి చిన్న వ్యాపారులకు ఇచ్చిన రుణాలను మాఫీ చేయలేదని గుర్తు చేశారు.
ఏ ప్రభుత్వం అయినా కానీ ఒక 4 విషయాలని ఒక రాజీలేని అంశాలుగా టేకప్ చేసి కావలసిన బడ్జెట్ కేటాయింపులు చేసి ఆ అంశాలకు సంబంధించిన అభివృద్ధిని టేకప్ చేస్తారు. 4 అంశాలలో ప్రధానంగా భావి భారత పౌరులకు సంబంధించిన నాణ్యమైన విద్య, ఉన్నత విద్య అనేది టేకప్ చేయాలి. అలాగే రెండోది వైద్య సేవలు, ప్రాణాలు నిలబడడానికి, ఎక్కువ కాలం బతకడానికి, నాణ్యమైన జీవితం గడపడానికి ఆరోగ్య సేవలు, మంచి ఆసుపత్రులు, మంచి పరికరాలు, మంచి డాక్టర్లని మేనేజ్ చేసుకుంటూ ఆరోగ్య సేవలు నిర్వహించడం ప్రజలకి సంబంధించి. మూడో అంశము ఉపాధి. యువత అనేది దేశానికి గుండెకాయ లాంటిది. ఆ యువతకి ఉపాధి కల్పించడము, ఉద్యోగ కల్పన చేయడము అనేది ప్రభుత్వం యొక్క మూడవ ప్రాధాన్యత గల ఒక బాధ్యత. నాలుగోది దేశం మొత్తానికి తిండి పెట్టే, అట్లాగే 60% జనాభా వ్యవసాయ రంగం మీద ఆధారపడుతున్నటువంటి సందర్భంలో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడము, రైతుల్ని అభివృద్ధి చేయడము, రైతుల సమస్యల గురించి తగిన ముసాయిదాలు, తగిన విధానాలు ఎప్పటికప్పుడు చేయడము.
మా వైఫ్ ఏమందంటే, ఈ క్యాంపెయిన్కి ముందు నేను రావాలంటే, రాయదాస్ నీ హార్ట్ ఫాలోగా దేశానికి సేవ చేయాలనుకున్నావు, 20 సంవత్సరాలు చేసినావు విద్యాపరంగా, ఆర్థికంగా, ఈసారి ఉండు నేను చూసుకుంటా పిల్లల్ని అని చెప్పింది. చాలా ఎమోషనల్గా అనిపించింది. మేము నాలుగు రోజుల నుంచి ఈ ఎండకు ఆకలికి ఇవన్నీ తట్టుకొని తిరుగుతుంటే మా ఎంట బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు పడుతున్నారు. మేము అనుకున్నాము ఈ బీజేపీ గవర్నమెంట్ మూడోసారి వస్తే ఈ రాజ్యాంగం పోతుంది, ఈ ప్రజాస్వామ్యం పోతుందని మేము అనుకుంటే అప్పటి వరకు కాదు, మాట్లాడడానికి కూడా మమ్మల్ని అవకాశం ఇవ్వట్లేరు. మిత్రులారా ఆలోచించరు. నిన్న జగిత్యాల్లో 20 మంది మా బస్ డ్రైవర్ను కొట్టడానికి వచ్చిండ్రు. నిజామాబాద్లో ఆడొక 50 మంది మన ప్రొఫెసర్లను ఆల్మోస్ట్ గలవట్టడానికి వచ్చిండ్రు. అరే వీడు మూడోసారి వస్తుడేమో పక్కన పెట్టు, మాట్లాడడానికి అవకాశం లేదు.